హాయ్ అండి, good morning, welcome back to our channel Hema daily vlogs. నేను మీ హేమ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నామండి బాబా దయ వల్ల. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. అయితే ఇది సండే వ్లాగ్ అనమాట. నిన్న మండే పోస్ట్ చేయలేదు వ్లాగ్ అనేది. ఫుల్ రెయిన్, వర్షము, అసలు ఛార్జింగ్ లేవు ఫోను, అందుకనేసి అప్లోడ్ చేయలేదనమాట. ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా సండే మార్నింగ్ వచ్చేసి పిల్లలకి హాలిడే కాబట్టి ఎర్లీ మార్నింగే లేచామండి. ఎందుకంటే పిల్లలకి స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ అనేది ఉంది, పేరెంట్ టీచర్స్ మీటింగ్ అనేది ఉంది. నైన్ టు ట్వెల్వ్ అనేసి టైమింగ్స్ అయితే చెప్పారనమాట. సెకండ్ సాటర్డే రోజు పెడతారేమో అనుకున్నాం, కానీ ఇంకా ఆ రోజు పెట్టలేదు, సండే పెట్టేశారు. ఇంకెప్పుడైనా తప్పదు కదా వెళ్ళాలి. అసలే స్కూల్ మారింది, కొత్త టీచర్స్, ఎలా ఉందో ఏంటో పిల్లల ప్రోగ్రెస్ అనేది మేము తెలుసుకోవాలి కదా అనేసి వెళ్దాం అనుకున్నాము. అయితే ఆ రోజు మార్నింగ్ మా హస్బెండ్ డ్యూటీ ఉంది కొంతసేపు అని చెప్పనేసి ఫోన్ చేశారని చెప్పని వెళ్ళారనమాట. వెళ్తే వన్ అవర్ పనే అన్నారు, కానీ టైం అయితే పట్టేసింది. తర్వాత ఇంకా వచ్చారు, ఆయన పని అంతా చూసుకుని వచ్చేలోపు నేను పిల్లలకైతే ఇంట్లో పని అంతా చేసుకున్నాను. వాళ్ళకైతే రెడీ చేయడానికి రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకా సండే మార్నింగే లేచి ఇల్లంతా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని, గిన్నెలు అయితే నైటే తోమేసాను కానీ పెద్దగా ఎక్కువ లేవు. ఇంకా ఇల్లు క్లీన్ చేసుకొచ్చేసి మేము ముగ్గురం ఫ్రెష్ అయిపోయామన్నమాట. బ్రష్ చేసుకుని స్నానం అంతా కంప్లీట్ అయిపోయింది. పిల్లల్ని అయితే రెడీ చేస్తున్నాను. మా పాపకి ఉన్నది చిన్న జుట్టు అయినా సరే ఇట్లా వెయ్యి అట్లా వెయ్యి అని నాకే డైరెక్షన్లు ఇస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు డైలీ అయితే పైకి పెట్టేస్తాను అల్లేసి, చిన్న చిన్న వెంట్రుకలు కదా అనేసి. అలా వేయడం వల్లే కొంచెం వెంట్రుక అనేది సాగుతుంది అనమాట. ఇంకా వాళ్ళ టీచర్స్ చిన్న పిలకలు కదా అని చెప్పనేసి పోనీటైల్ లాగా రెండు జడలు కట్టేస్తే అల్లు అల్లమంటున్నారంట. అల్లితే ఇలా కిందకు వద్దంటున్నారనమాట. మడిపెట్టి ఫోల్డ్ చేసి పెట్టమంటున్నారనమాట. అలా ఒకటంటే ఒకటి, ఒకటంటే ఒకటి చెప్తున్నారు. అల్లి ఫోల్డ్ చేసి మడి పెడితే రిబ్బన్స్ వేసుకురమ్మంటున్నారంట. అసలు ఆ హెయిర్కి రిబ్బన్స్ ఎక్కడ అవుతాయి? మొత్తం ఒక పక్కన అల్లుతుంటే ఒక పక్కన వచ్చేస్తుంది, హెయిర్ మొత్తం రిలీఫ్ రిలీఫ్ అయిపోతుంది అనమాట. అందుకనేసి ఇంకా ఎలా అయితే అలా అనుకొని అని చెప్పనేసి అయితే నార్మల్గా రబ్బర్ బ్యాండ్ టైట్గా ఫోల్డ్ చేసేస్తున్నాను అల్లేసి. ఇంకా ఈరోజు సండే కదా అలా ఏమన్నది, సరే పేరెంట్స్ మీటింగే కదా ఈరోజు ఏముందిలే అని చెప్పనేసి ఇంకా అలా వేసేసాను అనమాట కిందకి. ఇంకా వాళ్ళిద్దరైతే అలా రెడీ అయిపోయారు. ఇంకా పౌడర్ అయితే రాయలేదనమాట, వెళ్ళే ముందు రాద్దాంలే, ఇప్పుడు రాసిన వేస్ట్ వాళ్ళని రెడీ చేసిన అని చెప్పనేసి రెడీ అయితే చేయలేదు. ఇంకా ఇక్కడ టిఫిన్ టిఫిన్ వేద్దామని చెప్పనేసి వచ్చేసాను. ఇంకా సండేనే కదా, ఇడ్లీ పిండి అయితే ఉన్నది ఫ్రిడ్జ్లో. అది డైలీ ఇడ్లీ బోర్ కొట్టేసి ఇంకా అట్లాగా వేసేద్దాము, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి వేసిస్తే సరిపోతుంది అని చెప్పనేసి అయితే అట్లయితే వేద్దామని స్టార్ట్ చేశాను. ఈ లోపు గ్యాస్ బండ్ అయితే అయిపోయిందనమాట. ఇలా భలే సిచ్యువేషన్స్లో అయిపోతాయి అనమాట. నాకు అదే అనిపిస్తుంది, గ్యాస్ బండ్ అయిపోతుంది, లేదంటే ఆయిల్ ఉండదు, లేదంటే సాల్ట్ కానీ కళ్ళుప్పు కానీ ఒక్కొక్క పక్క నిండుకుంటుంది. అప్పుడు ప్యాకెట్ చే ఓపెన్ చేసి పోయడము అంత హడావిడిలో కొంచెం చిరాకు అనిపిస్తుంది అనమాట. అదే కొంచెం ఉన్నప్పుడు ఏమనిపిస్తుంది, ఆహా పోసుకుందాంలే ఈ రోజుకి అయిపోయింది కదా, రేపు ఓపెన్ చేసి ఫిల్ చేసుకుందాంలే అది అని అయితే అనిపిస్తుంది అనమాట. అలా అనిపిస్తుంది. గ్యాస్ బండ్ అంటే తప్పుకోలేం కదా, ఇంకా టిఫిన్ కూడా అవ్వదన్నమాట. అందుకనేసి గ్యాస్ బండ్ తీసి నేనే బిగించేస్తాను. మా డాడీ చూపించారనమాట నాకు, మ్యారేజ్ కాకముందు అసలు గ్యాస్ బండ ఎలా బిగిస్తాడు అనేది ఆయన చెప్పారు. ఇంకా అదే నేర్చుకుని అదే ఫాలో అయిపోతున్నాను. ఒక్కొక్కసారి తేడా వస్తుంది, పట్టదు. అలాంటప్పుడు మా ఇంటి ముందు ఆంటీ వాళ్ళు చెప్పారు, ఒక టూ డ్రాప్స్ వాటర్ వేస్తే వాటర్ లోపల ఉంటుంది కదా, అది సెట్ అయిపోతుంది, అప్పుడు పడుతుంది అని చెప్పారు. ఒక్కొక్కసారి ఇంకా పట్టకపోతే మాత్రం ఇంకా నేను బిగించను అనమాట, వాళ్ళకి ఫోన్ చేసేస్తాను. ఫోన్ చేస్తే ఒకసారి చూడండి బండ పట్టట్లేదు, సెట్ అవ్వట్లేదు రెగ్యులేటర్కి అని చెప్పనేస్తే వాళ్ళే వచ్చి చూస్తారు. ప్రాబ్లం ఉంటే బండ మారుస్తారు, లేదంటే రెగ్యులేటర్ ప్రాబ్లం అమ్మ మార్చుకోండి అని కూడా వాళ్ళే చెప్తారనమాట. రిస్క్ తీసుకోవడం ఎందుకని చెప్పి కాల్ చేసేస్తాను నేను వెంటనే. సెట్ అయితే ఓకే, నేనే పెట్టేసుకొని ఒకటి రెండు సార్లు కొన్ని టైం టైం టేకెన్ తీసుకొని నేను స్మెల్ అనేది చూస్తూ ఉంటాను అనమాట. ఏమన్నా గ్యాస్ లీక్ అవుతుందా, స్మెల్ వస్తుందా అనేది అయితే నేనే చూసుకొని నేనే సెట్ చేసుకుంటాను అనమాట. ఇంకా అలా బండ అయితే బిగించేసి ఇడ్లీ పిండి దోశలు అయితే వేసేసాను. అవి వేసిన తర్వాత మేము ముగ్గురం అయితే టిఫిన్ చేసేసామన్నమాట. ఇంకా పిల్లలకి వేసి ఇచ్చేసి నేను కూడా తీసుకెళ్తున్నాను, మిగిలిన ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఇక్కడ కూడా మళ్ళీ స్మెల్ చూస్తున్నాను, ఒకవేళ లీక్ అవుతుందేమో అనేసి భయం ఉంటుంది కదా, ఎంతైనా గ్యాసే కదా మనకి ఇంట్లో డేంజరు. ఈ మధ్య ఫ్రిడ్జ్ కూడా అయిపోయింది అనమాట. ఫ్రిడ్జ్లు కూడా పేలుతున్నాయి, గోడకి గ్యాస్కి సారీ గోడకి ఫ్రిడ్జ్కి కొంచెం అడుగుల దూరం అన్నా ఉండాలి, అడుగు దూరం ఉండాలి అని చెప్పనేసి చెప్తున్నారు కదా. అది ఒకటి, ఇది ఒకటి, రెండు భయం, డేంజర్. ఎంతైనా మనమే ఇంట్లో ఉంటాము, మనతో పాటు ఇంకా ఎందుకు రిస్క్ అని చెప్పనేసి అయితే ఒకటికి నాలుగు సార్లు చూసుకుంటాను అనమాట. అయితే ఇక్కడ వెన్నపూస చేద్దామని చెప్పని ఎప్పటి నుంచో మీగడంతా కలెక్ట్ చేసి వెన్నపూస తీసాను, కానీ అది అలా ఫ్రిడ్జ్లో ఉంచేస్తున్నాను. ఇంకా ఈరోజు అయితే తీస్తున్నాను, అది కొంచెం పలచన అయింది. మళ్ళీ దాన్ని చిలికి టైట్గా వచ్చే వరకు చేసి మళ్ళీ ఇదైతే పెట్టే పెట్టి నెయ్యి అయితే తీసాను అనమాట. ఇంకా ఆ పని కూడా అయిపోతుంది కదా, ఖాళీగా ఉన్నాను ఎందుకు, నెయ్యి కరుగుతూ ఉంటుంది, లోపు టిఫిన్ అనేది కంప్లీట్ చేయొచ్చు అనేసి అనుకున్నాను. ఒక రెండు నిమిషాలు పని చేసుకున్నామంటే తర్వాత ఆ పని అనేది అర్జెంట్ కాకుండా ఉంటుంది అనేది మాత్రం నాకు బాగా అర్థమవుతుంది. అది నా పనుల ద్వారానే అర్థమవుతుంది. టూ మినిట్సే కదా ఏముంది తర్వాత చేసుకుందాంలే అనుకుంటే అదే ఎమర్జెన్సీ టైంలో వచ్చి పడుతుంది అనమాట. అదే టూ మినిట్సే ఇప్పుడు కష్టపడిపోతే తర్వాత ఇబ్బంది పెట్టదు, ఇబ్బంది ఉండదు అని చెప్పనేసి అయితే అనుకుని ఇంకా అలా చేసుకొని నేనైతే నెయ్యి అనేది పెట్టేద్దాము అని చెప్పనేసి అయితే ఇంకా చిలుకుతున్నాను, ఇంకేమన్నా వస్తుందేమోనని. నేను గమనించింది ఒకటి ఏంటంటే వెన్నపూస తీసేటప్పుడు ఎప్పుడైనా సరే, ఇదివరకు మిక్సీలో వేసేదాన్నండి, ఇప్పుడు వేయట్లేదు. నార్మల్గా అయినా సరే ఇలా మీగడ మొత్తం కొంచెంసేపు చిలికేసి ఒక పక్కన పెట్టేస్తే పైకి వెన్నంతా ఫామ్ అయిపోతుంది అనమాట. మన మీగడ క్లైమేట్ అనేది కూల్గా ఉంటే మనము ఈ మీగడలో హాట్ వాటర్ వేస్తే త్వరగా టైట్ అయిపోతుంది వెన్న అనేది. అదే క్లైమేట్ వేడిగా ఉండి సమ్మర్ టైంలో అయితే మనం ఇలా మీగడ చిలికినప్పుడు పైన కూల్ వాటర్ చల్లితే వెన్న అనేది ఈజీగా ఫామ్ అయిపోతుంది అనమాట. ఆ ట్రిక్ ఒకటి నేను గమనించాను బాగా. అది నా వరకు అయితే ఫాలో అయితే అది సక్సెస్ అవుతుంది, అలాగే చేస్తున్నాను. అందుకే కొంచెం వేడి నీళ్ళు పెట్టి మరీ పైన జల్లుతున్నాను అనమాట. అలా నేను టిఫిన్ చేసి వచ్చేలోపు టైట్ అంతా అదే వెన్నంతా గట్టిపడి ముద్దలాగా పైకి వచ్చేస్తుంది. లూజ్ వాటర్ అనేవి ఏమన్నా ఉన్నా మీగడ నీళ్ళు అనేవి అడుగున ఫామ్ అయిపోతాయి, ఈజీ అవుతుంది. అప్పుడు కరిగినప్పుడు కూడా ఎక్కువ టైం పట్టదనమాట. కరెక్ట్ వెన్న అనేది మనకి ఫామ్ లాగా ఫామ్ అవుతుంది కాబట్టి టైం టేకన్ అనేది పట్టదు వెన్న రావడానికి.
ఇంకా అలా టిఫిన్ అయితే చేసి మా హస్బెండ్ వచ్చినాక మేము స్కూల్కి అయితే వెళ్ళాము. స్కూల్ టీచర్స్ మీటింగ్ అంతా అయిపోయింది. పిల్లల గురించి అయితే ఏం కంప్లైంట్లు ఏమి లేదు. నేను చెప్తాను మీకు ఏం చెప్పారనేది. అయితే స్కూల్లో కొత్తగా కంప్యూటర్ ల్యాబ్, ఏవీ ల్యాబ్ అనేది ఇనాగ్రేషన్ చేశారనమాట మొన్న. థర్టీ కంప్యూటర్స్ దాకా కొత్తవి ఇన్స్టాల్ చేసాము అని చెప్పనేసి అయితే మేడం అయితే చూపించారు. మేము స్కూల్ స్టార్ట్ అయిన కొత్తలో చెప్పాము, పిల్లలకి కంప్యూటర్ ల్యాబ్స్ అనేవి ఎక్కడ ఉన్నా ఉంటాయి, కానీ ఏవీ రూమ్ అనేది ఉంటే చాలా బాగుంటుంది వాళ్ళకి. అంటే థియరీ పార్ట్గా బుక్లో చదివినా ఏవీ ప్రాక్టికల్గా మనకి చూపిస్తే వాళ్ళకి ఇంకా బుర్రకనేది త్వరగా ఐడెంటిఫికేషన్ అవుతుంది, వాళ్ళకి చాలా ఈజీ అయిపోతుంది అనమాట. అంటే ఇప్పుడు చదివిందే మనం ఇక్కడ చూసామంటే అవును కదా ఈ క్వశ్చన్ అలా, అది ఇలా, ఈ తల అనేది ఈజీగా అర్థమైపోతుంది కదా వాళ్ళకి అనేసి ప్రాక్టికల్గా చూపించడానికి ఏవీ రూమ్ కూడా ఉంటే బాగుంటుంది అని చెప్పనైతే మేము అన్నామన్నమాట. సార్ చెప్పారు అంతకుముందు ఉందండి, కాకపోతే చిన్నది కంజంక్షన్గా ఉండేది, పిల్లలందరికీ సరిపోదు. ఇప్పుడు హాల్ పెంచాము, థియేటర్ స్పీకర్స్ అన్నీ అరేంజ్ చేసాము అని చెప్పి అయితే చెప్పారు. ఇంకా ఇంటికైతే వచ్చేసాము మొత్తము చెప్పిన తర్వాత. ఇంకా మార్క్స్ అవన్నీ వచ్చేస్తే ఓకేనండి, ఎడ్యుకేషన్ పరంగా అయితే ప్రాబ్లం అయితే ఏమీ లేదు, కనిపించలేదు. కాకపోతే ఇద్దరు గురించి చెప్పిన మైనస్లు ఏంటంటే అల్లరి అని అయితే చెప్పారనమాట. బాబు విత్ ఇన్ టైంలోనే వాళ్ళు హోంవర్క్స్ కంప్లీట్ చేసేస్తారు, చెప్పింది చదువుతారు, రాస్తారు, ఓకే అంత గుడ్ రైటింగ్ కూడా బాగుంటుంది. బట్ ఏంటంటే అల్లరి, ఒక టూ మినిట్స్ టైం దొరికినా అల్లరి చేసేయడము, లేదంటే పక్కన వాళ్ళతో గాసిప్స్ గుసగుసలు ఆడేయడము, కంప్లైంట్లు చెప్పేయడము. మా పాప అయితే సీరియస్గా క్లాస్ జరుగుతుంటే మధ్యలో వెళ్ళి మేడం నా హెయిర్ బ్యాండ్ ఊడిపోయింది, నా షూ ఊడిపోయింది, నా బెల్ట్ ఊడిపోయింది అని చెప్తుందంట. మేడం అదే చెప్తున్నారు, నవ్వుతున్నారు. అసలు ఏమనాలో కూడా నాకు అర్థం కావట్లేదు. అంటే సీరియస్గా చెప్తాను నేనైతే, ఈ లోపు వచ్చి ఇలా కంప్లైంట్లు చెప్తా ఉంటుంది, అసలు ఏమనాలో కూడా అర్థం కాదు. ఒకటి రెండు సార్లు నిదానంగా చెప్పాను, మూడోసారి పనిష్ చేసేస్తానంటే కామ్ అవుతుంది అని చెప్పని అన్నారంట. సేమ్ ప్రాబ్లం మేడం ఇంట్లో కూడా, ముందు తన వర్షన్ కంప్లీట్ అయ్యే వరకు మమ్మల్ని అసలు మాట్లాడనివ్వదు, మేము ఏం చెప్పినా కూడా వినదనమాట. అలా అయిపోతుంది ఆ పిల్లది మాత్రం అని చెప్పనేసి మేము అదే చెప్పాము. మేము ట్రై చేస్తాము, ఇంట్లో ప్రయత్నిస్తాము, మీరు కూడా అదే కంటిన్యూ చేయకుండా కొంచెం అర్థమయ్యేలాగా చెప్పండి అంటే మేడం ముందే చెప్పాము, లెసన్ చెప్పేటప్పుడు లెసన్ వరకు ఏమన్నా డౌట్ ఉంటే అడగాలి, లేదంటే ఊరుకోవాలి. కానీ నువ్వు ఈ సిల్లీ కంప్లైంట్స్ అన్నీ మేడంకి చెప్పకూడదు. ఆఫ్టర్ నీకు ఇంకా ఇబ్బంది అని అనిపిస్తే లెసన్ అయిపోయి మేడం ఫ్రీగా ఉంటారు కదా, ఆ టైంలో వెళ్ళి చెప్పాలి అని అయితే చెప్పామన్నమాట. ఓకే అన్నది. నెక్స్ట్ పేరెంట్స్ మీటింగ్ మాత్రం చేంజ్ రావాలని అయితే వార్నింగ్ ఇచ్చాము అటు మేడం ఇటు మేము. బాబు కూడా అంతే అనమాట, స్పీడ్ ఎక్కువైపోయి ర్యాష్ ఎక్కువైందండి, అదొకటి గమనించాము స్కూల్ చేంజ్ అయిన తర్వాత అని అయితే చెప్పాము. ఓకే మేడం నేను సపరేట్గా అయినా కూర్చోబెడతాను అన్నారు. అంటే పిల్లల తప్పనే కాదండి, పక్కన ఉన్న పిల్లలు బిహేవియర్ కూడా చూడాలి కదా. ఇప్పుడు నేను ఒకటే చెప్పాను మా ఇద్దరు మేడమ్స్కి కూడా, మేడం ఎడ్యుకేషన్ ఎంత ముఖ్యమో డిసిప్లిన్ కూడా అంతే ముఖ్యమో. మేము ఇంట్లో వచ్చారు వెళ్ళారు అని మాట్లాడుతుంటే వాడు వచ్చాడు వెళ్ళాడు ఎవడు అన్న రేంజ్లో వచ్చేస్తుంది అనమాట మాటలు, వర్డ్స్ అనేవి. అలా రాకుండా రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడగలరు కదా మేడం అని చెప్పానంటే అవును మేడం నిజమే అన్నారు. ఇప్పుడు మా మీరు తప్పుగా ఉంటున్నారు అనేది మేము చెప్పట్లేదు, సరౌండింగ్ పిల్లలు కూడా బిహేవియర్ ఇలా ఉంటే పిల్లలు కూడా అలా ఉంటారు కదా, వీడి వల్ల ఇంకో నలుగురు పాడైపోయారు, నెక్స్ట్ క్లాస్లోనే బ్యాడ్ నేమ్ వీడికి వస్తుంది, కొంచెం అది చూస్తూ ఉండండి మేడం అని చెప్పాము.
ఓకే మేడం అని మంచిగానే రెస్పాండ్ అయ్యారనమాట. ఇంకా వచ్చేసాము. నేను నైట్ కర్రీ అయితే ఏం చేయలేదు, రైస్ పెట్టేశాను. రాగానే నైట్ పప్పు అది ఉన్నది, ఎందుకులే వేస్ట్ అవ్వడం అని చెప్పనేసి అయితే ఆమ్లెట్లు అయితే వేసేసాను. ఆ రోజుకి ఆఫ్టర్నూన్ కంప్లీట్ అయిపోయింది లంచ్ అనేది. ఇంకా పిల్లలు కొంచెం టీవీ చూసారు, మేము రిలాక్స్ అయ్యాము. ఇంకా ఈవినింగ్ మా హస్బెండ్ పని ఉందని బయటకు వెళ్ళారనమాట. ఇంకా ఆయన వచ్చేలోపు పిల్లలైతే మేము కట్ చేస్తామని అన్నారు. సర్లే చేయండి అని అనిపించింది. ఒకసారి అనిపిస్తుంది అండి, నా బద్ధకమే వాళ్ళకి ఒక రకంగా మంచిదేమో అనిపిస్తుంది. నేను బద్దకిచ్చానంటే అంటే చేయలేను అని కాదు, నేను కొంచెం రెస్ట్ తీసుకుంటాను అన్న ఇదితో వాళ్ళకి చెప్తే వాళ్ళు మంచిగా నేను చేస్తానమ్మా అని అయితే ముందుకు వస్తారు. చేయండి రా, కట్ చేయండి, అది చేయండి, ఇది చేయండి అని అదమాయిస్తే మాత్రం అమ్మా అని సాగదీస్తారనమాట. అందుకని నేను చేయలేను అన్న మీరు చేయండి అంటే సరే అని చెప్పని ఆలు ఆనియన్ టమాటా కట్ చేయమన్నాను. అంటే ఆఫ్టర్నూన్ కర్రీ చేయలేదు కదా, నైట్కి టూ ఎగ్స్ ఉన్నాయి, అవి వేసి ఆలు టమాటా వేసి చిన్నగా ప్లెయిన్ పులావ్ లాగా చేసేద్దాము, బిర్యానీ అని చెప్పాను వాళ్ళకి, అంటే మసాలాలో వేస్తాను కాబట్టి సర్లే అని చెప్పనైతే పిల్లలు ఆలు టమాటా ఆనియన్ చిల్లీ కట్ చేసి ఇచ్చేసారనమాట. ఇంకా నేను ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. జస్ట్ ఏం లేదండి, సింపులే. కర్రీకి టూ ఎగ్స్ ఎదురికి సరిపోవు కదా అని చెప్పనేసి అయితే ఇలా కుక్కర్ పెట్టేసి బిర్యానీ దినుసులు ఉంటాయి కదా అవైతే వేసి ఆనియన్ పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసేసాను. అవి బాగా ఫ్రై అయిన తర్వాత బంగాళదుంప టమాటా కూడా వేసి అవి కొంచెం మగ్గిన తర్వాత మూత పెట్టేశాను. కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అది వేసాను. చాలా సింపుల్ అనిపిస్తుంది అనమాట. ఒక్కొక్కసారి ఇలా ఈజీగా అయిపోతుంది ప్రాసెస్ అనేది. రైస్ సపరేట్గా ఉండి కర్రీ సపరేట్గా ఉండి అలా ఎందుకు హెవీగా అనిపిస్తుంది. పైగా చెప్పాను కదా ఎగ్స్ కూడా టూనే ఉన్నాయి, ఎవరికి సరిపోవు అని చెప్పనేసి ఇలా అయితే రైస్ తిన్నట్టు ఉంటుంది. ఎగ్ హాఫ్ హాఫ్ వేసుకున్న షేర్ అయిపోతుంది, ఆ నైట్కి కంప్లీట్ అయిపోద్ది డిన్నర్ అనేది అయితే అనుకుని ఇంకా ఇలా చేసేస్తాను. నాకు ఈజీగా అనిపించేస్తుంది అనమాట. పిల్లలకి డైలీ అన్నం కూర కాకుండా ఇలా డిఫరెంట్గా ఎగ్ పులావో ఎగ్ బిర్యానీ ఏదనుకుంటే అది చేసినట్టు అనిపిస్తుంది. నాకు ఈజీగా ఉంటుంది పని అనేది, సింపుల్గా అయిపోతుంది అనమాట కుక్కర్లో. ఇంకా అలా చేసేసేద్దాం అనుకుని ఇలా అనుకున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి అది కూడా బాగా కలిసిపోయి మగ్గిన తర్వాత ఇంకా పసుపు, ఉప్పు, లైట్గా కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా, ఈ మసాలాలన్నీ వేసేసి అవన్నీ బాగా కలిసిపోయేలాగా బాగా తిప్పేసి కొంచెం మగ్గిపోవాలన్నమాట, స్మూత్గా అయిపోవాలి. అయిపోయే వరకు మూత పెట్టేసి మగ్గించేస్తాను. మగ్గించిన తర్వాత ఈలోపు ఏం చేస్తానంటే రైస్ కడిగేసి పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు నార్మల్గా మేము ఎంత సరిపోతుందో అంత రైస్ కడిగి పక్కన పెట్టేసుకుంటాను. ఇలా మగ్గిపోయిన తర్వాత రైస్ కూడా వేసేసి, ఇంకా కొత్తిమీర లేదండి, అసలు చెప్పాలంటే కొత్తిమీర లేదు, పుదీనా లేదు, ఏమీ లేవు. ఇలా సింపుల్గా ఉన్నట్లతోనే చేసేసాను అనమాట. కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా, మనం అన్నీ తెచ్చుకుని కట్ చేసుకుని తీరిగ్గా వండుకున్న రోజు నాకు అంత టేస్ట్ టేస్ట్ ఉంటుంది. బట్ ఏంటంటే ఇలా సింపుల్గా ఏమీ లేని రోజు ఉన్నవాటితో చేసుకుంటే మాత్రం చాలా టేస్ట్ అని అనిపిస్తుంది అనమాట. ఆ పైగా ఇంకా తక్కువ చేసిన రోజే నచ్చుతుంది, ఇంకొంచెం ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. అదే ఎక్కువ వండుకున్న రోజు తినబుద్ధి కాదు, ఈవినింగ్ తినడమో లేదంటే ఎవరికైనా ఇవ్వడమో వేస్ట్ చేయడమో లాగా అయిపోతుంది అనమాట. ఇలాంటివి మాత్రం చాలా ఎదురవుతాయి కదా మనకి ఇంట్లో.
అందుకనేసి ఏమీ లేకుండా చేసినా కూడా చాలా బాగుందన్నమాట. ఇంకా ఇక్కడ పౌడర్స్ అన్నీ వేసేసిన తర్వాత అన్నీ కలిసిపోయిన తర్వాత ఇంకా నేను రైస్ అయితే యాడ్ చేసేస్తాను. రైస్ ఆల్రెడీ చెప్పాను కదా, నానబెట్టేసుకొని పెట్టాను అనమాట. ఆ రైస్ వేసేసి వాటర్ కూడా సరిపడా చూసుకొని వేసేసి ఇంకా ఎగ్ రెండు ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకున్నాను ముందే. బాయిల్ చేసిన ఎగ్స్ పెట్టేసి పీల్ చేసేసాను. ఆ పైన అదే ఎగ్ షెల్ తీసేసి పక్కన పెట్టుకున్నాను. ఈ రైస్ వేసి వాటర్ వేసిన తర్వాత ఎగ్స్ కూడా వేసేసి ఇంకా కుక్కర్ అయితే విజిల్ అయితే పెట్టేసాను అనమాట. ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది అనమాట. ఇద్దరికి ఆలు టమాటా అవి స్మూత్ అయిపోతాయి కాబట్టి ముందే రైస్ ఎడికి త్రీ విజిల్స్ సరిపోతాయి. ఇంకా అలా కుక్కర్ అయితే పెట్టేస్తాను. ఈ స్టవ్ మాత్రం సిమ్లో పెడితే పోతుందండి, అది కొంచెం ఇబ్బంది అయిపోతుంది నాకు. ఎందుకంటే నేనే కడిగేటప్పుడు కొంచెం వాటర్ వెళ్ళిపోతాయో మరేమో కానీ అలా అయిపోతుంది అనమాట. ఇంకా తప్పదు అని చెప్పనేసి ఇలా మళ్ళీ ఆన్ చేసుకొని వాటర్ అయితే వేసేసి విజిల్ అయితే పెట్టేశాను అనమాట. త్రీ విజిల్స్ వచ్చాయి. ఈలోపు మా హస్బెండ్ కూడా వచ్చేసారు బయట నుంచి. ఆయన కూడా కొంచెం ఫ్రెష్ అయిపోయి వచ్చిన తర్వాత ఎడిదిరిగి ఎయిట్ అయిపోయింది అనమాట. ఇంకా లంచ్కి అయితే అందరము ఉన్నాం కాబట్టి తీసుకో ఒకసారి జార ఫ్రంట్ రూమ్లోకి తెచ్చేసుకుని అవన్నీ జారబెట్టుకొని తినేస్తామన్నమాట. చక్కగా బాయిల్ అయిపోయింది, చాలా బాగుంది చూడడానికి కూడా. చెప్పాను కదా కొత్తిమీర లేదు ఏమీ లేదు, అయినా సరే మనమే ఇంట్లోనే కదా అని చెప్పనేసి అయితే అందరం షేర్ చేసి అయితే పెట్టేసుకుంటున్నాము. ఇక్కడ ఎగ్ అయితే నేను మధ్యలో పెట్టేయడం వల్ల కట్ అయిపోయింది అనమాట, హాఫ్ రాలేదు. మా ఇంట్లో ఆమ్లెట్స్ దగ్గర, ఎగ్ దగ్గర, మళ్ళీ వడియాల దగ్గర వాటి దగ్గర యుద్ధాలు అయిపోతాయి. మాకైతే ఇలా బిర్యానీ కానీ పలావ్ ఏదనుకుంటే అది ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీగా లెమన్ ఆనియన్ ఉండాలి, లేదంటే తిన్నట్టే అనిపించదు అనమాట. టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. ఆనియన్ చెప్పాను కదా, లెమన్ లేకపోతే నాకు అస్సలు ఎక్కదు, అది ఉండాల్సిందే కంపల్సరీగా. టేస్ట్ అయితే చూసి చెప్తాను ఎలా ఉందని అనుకుంటున్నాను. బాగుంటుందండి, ఎందుకంటే తెలిసిందే కాబట్టి బాగుంటుంది అనమాట. సూపర్ అయితే వచ్చింది. మా హస్బెండ్ కూడా రియాక్షన్ ఇస్తారు. ఇది ఈరోజు వ్లాగ్, నచ్చితే లైక్ చేయండి. బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం.